1 కేజీ టమాటాలు ఎర్రవి పెద్దవి తీసుకోండి. వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోండి. సన్న సన్న ముక్కల్లాగా కోసుకోండి. 6 ముక్కలు 8 ముక్కల్లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకోండి. 1 కేజీ టమాటాలకు 100 గ్రాములు చింతపండు తీసుకోండి. కొత్త చింతపండు అయితే కలర్ వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దాంట్లో విత్తనాలు పీసులు లేకుండా వేరు చేయండి. వేరు చేసి శుభ్రం చేయండి. టమాటా ముక్కలకి ఈ చింతపండు కలిపి స్టవ్ మీద రెండింటిని కలిపి స్టవ్ మీద 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోండి. లో ఫ్లేమ్లో ఉంచుకోండి 10 మినిట్స్. 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి శుభ్రంగా గంటి కలపండి. కొంచెం వాటర్ వస్తుంటే ఇంకొక 5 మినిట్స్ ఉంచుకొని, ఇంకొక 5 మినిట్స్ ఉంచుకోండి. 5 మినిట్స్ తర్వాత ఈ టమాటా ముక్కలు మెత్తగా అయినాయా, చింతపండు కూడా మెత్తగా అయిందో చూసుకోండి. బాగా మగ్గినాక వాటర్ కూడా వచ్చినాక బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసినాక ఈ టమాటా ముక్కలు చింతపండు చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక ఇక కేజీ టమాటాలకు 100 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం తీసుకున్నాను నేను. వీటన్నిటిని మిక్స్ చేసుకొని మిక్సీలో వీటన్నిటిని మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మీరు కొంచెం పలుకుగా అక్కడక్కడ పంటికి తగిలేటట్టు ఉండాలంటే కొంచెం ముక్కలు ముక్కలుగా వేసుకోవచ్చు. ఈ మెత్తటి పేస్ట్ని నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. కరివేపాకు రెబ్బలు 2, వేరే కరివేపాకు రెబ్బలు 2, 4 ఎండుమిరపకాయలు, 10 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగలు అన్నీ తీసుకున్నాను. పోపు దినుసులాగా 500 ml పప్పు దినుసులు, పప్పు నూనె కానీ నువ్వుల నూనె కానీ మీరు ఏది వాడితే అది తీసుకోండి. ఆయిల్ బాగా కాలినాక ఈ పోపు దినుసులన్నిటిని ఈ ఆయిల్లో వేసాను.
బాగా ఫ్రై అయిపోయినాక ఈ పోపు ఈ తాలింపుని మనం ఆల్రెడీ పేస్ట్ చేసిన దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇందులో వేసేయంగానే ఆయిల్ మీకు ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. మీరు ఆయిల్ అయిపోయి ఎక్కువగా ఉందనుకొని అట్లానే వదిలేయకుండా బాగా దాన్ని కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే ఆ ఆయిల్ అంతా, ఆ పచ్చడి అంతా పీల్చేసుకుంటూ ఉంటుంది. అంటే బాగా కలుపుతూ ఉండండి. బాగా కలుపుతూ ఉంటే బాగుంటుంది. ఈ ఆయిల్ అంతా పీల్చుకుంది. మీకు ఒక 2 డేస్ తర్వాత కొంచెం ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ మీ టేస్ట్కి తగినట్టు లేకపోతే కొంచెం కలుపుకోవచ్చు. కొంచెం కలుపుకొని ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు ఒక 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఎండబెట్టే పని లేకుండా టమాటాలని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా మీ ఇంట్లో ఉండే టమాటాలను తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి, రోటీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఎర్ర టమాటా పచ్చడి అయితే ఎర్రగా బాగా వచ్చింది, మీకు కూడా అట్లా బాగా వస్తుంది. Okay, thank you for watching my recipe. ఇది నిల్వ ఉండే పచ్చడి, 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇన్స్టెంట్ నిల్వ పచ్చడి.